నేను కమ్మ సామాజిక వర్గం కాదు, రెడ్డి సామాజిక వర్గం కూడా కాదు. అలా అని చెప్పేసి నాకు వైసీపీ మీద కోపం లేదు, టీడీపీ మీద ప్రేమ లేదు. బట్ నేను ఇప్పుడు ఒక జర్నలిస్ట్గా ఉన్న విషయం మీ ముందు ఉంచుతాను. ఎందుకంటే విజయసాయిరెడ్డి అనబడే వ్యక్తి కానీ, జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి కానీ, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఒక పార్టీ కానీ 2014 నుంచి 2019 మధ్య ఎన్ని అబద్ధాలని నిజాలుగా ఎలా ప్రచారం చేశారో ఒకసారి మీరు చూడాలి. 2019 నుంచి 2024 మధ్య మరలా వీళ్ళే గతంలో ఏవైతే తప్పు అని చెప్పేసి అన్నారో వీళ్ళు వాటిని వీళ్ళు ఒప్పు అన్నట్టుగా ఎలా చేస్తారో మీరు చూడండి. అన్నిటికి మించి ఓ కులం మీద విషం చిమ్ముతూ ఆ కులం వచ్చి చంద్రబాబు నాయుడు సామాజిక వర్గం అయ్యేసరికి ఇక దానిని సమాజంలో బూచిగా చూపిస్తూ ఆ కులాన్ని ఓ రకంగా వెలివేసినంత పని చేశారు వీళ్ళు. ఆ కులానికి సంబంధించినటువంటి నాయకులు వీళ్ళ పార్టీలో ఉన్నా నోరెత్తలేక మరలా వాళ్ళ కుల నాయకుల్ని వీళ్ళ చేత తిట్టిస్తూ ఉంటే మరల తిడుతున్నారు పోటీ పడి. వల్లభనేని వంశీ కావచ్చు, ఒక తర్వాత ఈయన కొడాలి నాని కావచ్చు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఒక జర్నలిస్ట్ ఇప్పుడుగా నిజాలు చెప్పాలని ఈ వీడియో ఏంటది, వీళ్ళు చేయాల్సినవన్నీ వీళ్ళ కులానికి సంబంధించి మొత్తం చేసుకుంటూ పోతారు. వీళ్ళ కులంలో ఉన్నటువంటి వాళ్ళని అగ్రతాంబూలం ఇచ్చి అందలం ఎక్కిస్తూ ఉంటారు. కానీ కమ్మ సామాజిక వర్గం అన్నప్పుడు చంద్రబాబు నాయుడు కాబట్టి, లోకేష్ కాబట్టి వాళ్ళని టార్గెట్ చేయాలంటే ఈ సామాజిక వర్గాన్ని మనం తక్కువ చేయాలి, ఈ సామాజిక బూచిగా చూపించాలి అన్నట్టు చేసి చివరికి మొన్నటికి మొన్న ఏపీలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మిగతా వాళ్ళు కానీ మాకు కమ్మ సామాజిక వర్గం ఉన్నటువంటి సీఏలు ఎస్ఏలు మాకు వద్దని చెప్పేసి అన్నారట. అసలు షాక్ అసలు ఒక్కొక్కళ్ళు అయితే ఏంద్రి ఇది అంతా అని చెప్పేసి. దాని పాయింట్కి వస్తుంది ఏంటంటే 2019 ఎన్నికలకు ముందు అప్పుడు కొంతమంది డిఎస్పీలకు సంబంధించి ట్రాన్స్ఫర్లు జరిగి ఉన్నాయి. అందులో కమ్మ సామాజిక చెందినటువంటి వాళ్ళు 6గురు 5గురు ఉన్నారు, మిగతా వాళ్ళంతా కూడా నార్మల్ వాళ్ళు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆయన యొక్క పనితీరు ఎలా ఉండిద్ది, ఆలోచన విధానం ఎలా ఉండిద్ది అంటే ఆయన ఓన్లీ ఎలిజిబిలిటీ చూస్తాడు, అవతల యొక్క పనితనం చూస్తాడు, ఆయన యొక్క ట్రాక్ రికార్డు క్రాస్ చెక్ చేసుకుంటాడు. మీరు నమ్ముతారో లేదో, ఇప్పుడు ఆయన మంత్రివర్గ మంత్రులకు సంబంధించి కానీ, ఆయన పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించి కానీ, ఎంపీలకు సంబంధించి కానీ, ఈవెన్ అపోజిషన్లో ఉన్నటువంటి వాళ్ళని తీసి పక్కన పెట్టండి, వీళ్ళకి మిత్రపక్షంలో ఉన్నారే వాళ్ళకి సైతం వీళ్ళకి సీట్ ఇస్తే బాగుండిద్ది, వీళ్ళకి ఆపాదిస్తే బాగుండిద్ది అని చెప్పేసి మొత్తం చెప్పగలిగినటువంటి సిస్టమ్ ఆయన దగ్గర ఉండిద్ది, డేటా ఆయన దగ్గర ఉంటుంది. అంతేగాని ఆ మా కులమా ఇచ్చేద్దాం అన్నట్టుగా ఆయన ఉన్నాడు. బట్ జగన్మోహన్ రెడ్డిగా అలా కాదు, ఓ రెడ్డి కులమా, రైట్, ఏం కావాలి చెప్పు, ఓ ఇంత పెద్ద చదువుకుంటున్నావా, మరి ఎంత పెద్ద చదువు చదువు ఇప్పుడు ఏ పొజిషన్, అబ్బాయి నీకు సరిపోదు, ఇది తీసుకో, మన రెడ్డి ఆయన ఇంత పెద్ద చదువు చదువు, నీకు ఆ పోస్ట్ ఉండాల్సింది, కూర్చో. ఇలా 2019 నుంచి 2024 మధ్య ఏదో అరకొరవ SC ST బీసీలకు ఇస్తూ వారికి మేమిచ్చాం ఇంకెవరు ఇవ్వలేదు, నా SC నా ST నా BC నేను అంటున్నా చంద్రబాబు నాయుడు అనలేకపోతున్నాడు అని చెప్తూ వీళ్ళు చేసింది ఏందిరయ్యి అంటే చివరికి 2024 ఎన్నికలలో ఆ జనాలు రుచి చూపించారు వాళ్ళకి. టిట్ ఫర్ టాట్ అన్నట్టు పేరుకే SC ST BC సొల్లు కబుర్లు చెప్తూ మెయిన్ మెయిన్ అన్ని రెడ్లకి ఇచ్చేసుకొని వీళ్ళకి అరకర ఇచ్చున్నారు. పేరు కార్పొరేషన్ అనే కానీ నిధులు లేవు, ఏమీ లేవు. సో ఈ రెడ్డి సామాజిక ఉన్నటువంటి మాత్రం అగ్రతమ్ములు ఇచ్చుకుంటూ అందరం ఎక్కించేసుకున్నారు. టెండర్లు ఏంటి అవేంటి ఇవేంటి. చివరికి మొన్నటికి మొన్న ఎన్నికల మూమెంట్లో కూడా కొంతమంది బిల్స్ పాస్ అయ్యాయి, పనులు చేసినట్టు ఎవరు వీళ్ళంటే మళ్ళీ రెడ్లకి పాస్ అయ్యాయి ఎక్కువ నాకు తెలిసిన సమాచారం. ఇప్పుడు అంతా ఎందుకు చెప్పా, అడుగునా కూడా రెడ్డి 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 అంటూ కలవరించేది జగన్మోహన్ రెడ్డి, ఆ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా విజయసాయి రెడ్డి బ్యాచ్ అంతా. కానీ విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే కమ్మ సామాజిక వర్గం మీద బురద జల్లుతూ, అసలు చంద్రబాబు నాయుడు అంటేనే కమ్మ సామాజిక వర్గానికి మొత్తం మేలు చేస్తాడు, దోచేస్తాడు, అద్దని ఇదంటూ. ఇప్పుడు కూడా ఏంటి, మొన్నటికి మొన్న ఈ శాంతి మదనమోహన్ విజయసాయి రెడ్డి సుభాష్ రెడ్డికి సంబంధించిన ఇష్యూలో కూడా మహావంశీ మీద, ఏబిఎన్ వెంకటకృష్ణ మీద, TV5 Sambasivarao మీద బురద జల్లుతూ మరలా వాళ్ళ కులం కార్డు పట్టుకొచ్చేసారు. అదేమంటే మీడియా మొత్తం కూడా కమ్మ వాళ్ళ చేతిలోనే ఉంది, వాళ్ళే విషయం అద్దండి ఇదంటూ. ఒక బాధ్యత కలిగినటువంటి మీడియా సంస్థలో పనిచేస్తున్న వారిగా, నడుపుతున్న వారిగా ఒక న్యూస్ న్యూస్ లాగే ఇచ్చారు. మదన్మోహన్ ఏదైతే చెప్పాడో అదే, అది కూడా అవతల శాంతి ఏంటి, నార్మల్ పర్సన్ అయితే వాళ్ళు వదిలేసేవాళ్ళు. ఆమె గ్రూప్ 1 అధికారి, దేవాదాయ శాఖ అధికారి, అండ్ రాజ్యసభ ఎంపీ ఇతను విజయసాయిరెడ్డి. మరి అంటే వాళ్ళు న్యూస్ ఇవ్వకుండా న్యూసే ఇచ్చారు వాళ్ళు, ఇంకేమన్నా అన్నారా? దానికి నేను గుమ్మడికాయ దొంగ భుజాలు తోడుకున్నట్టు నానా హాడావుడి. అదేమిటి మీడియాలో వాడు వీడు అంటూ జర్నలిస్ట్ అనటాలు, ఒరే నువ్వు గే అని నేను అంటాను రా, మరి నీ బిడ్డకు తండ్రి రా, డిఎన్ఏ టెస్ట్ చేస్తారని అవతల అంటే నేను చేపిస్తాను నువ్వు చేపిస్తానంటే మళ్ళీ సౌండ్ లేదు. సో నీచాతి నీచంగా వరస్ట్గా బిహేవ్ చేస్తున్నటువంటి వ్యక్తి ఇతను. అండ్ 2014 2024 వరకు కమ్మ సామాజిక వర్గం మీద ఓపెనింగ్ అనే విషం చిమ్మిన వాళ్ళు వీళ్ళు. చివరికి సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నటువంటి ఆనాడు ప్రజెంట్ మాజీ జడ్జి అన్నట్టు అనుకోవచ్చు ఎన్వి రమణ గారు, అరే ఆయన మీద ఆయన కుటుంబం మీద కూడా ఘోరాత ఘోరంగా వీళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు, మాటలు మాట్లాడున్నారు. ఇప్పుడు కొత్తగా ఏంటి, ఈ విజయసాయిరెడ్డికి సంబంధించి, వైసీపీకి సంబంధించి, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఏదైనా సరే వాళ్ళ బాధ్యతాయుతమైనటువంటి వారి యొక్క పొజిషన్కి తగ్గట్టుగా అడుగులు వేస్తూ ఉంటే అది తట్టుకోలేక మీరు కనుక ఇలాగే ఉంటే అలాగే చేస్తే మీరు మీ సామాజిక వర్గానికి మరలా మేలు చేస్తున్నారు, వాళ్ళ కోసం ఎలా ఉన్నారు అలా ఉన్నారు చెప్పి మరలా అవాకులు చవాకులు బెళ్తూ నాకు అసలు భలే కోపం వచ్చిందనమాట. ఏంటి అసలు వీళ్ళు ఇంకెన్నాళ్ళు కులం పేరు చెప్పి ఈ రకం చేస్తారండి. దాన్ని ఒకసారి క్రాస్ చెక్ చేశానండి. 2024లో 175 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే అందులో 29 SC reserved, 7 ST reserved. అప్పుడు బ్యాలెన్స్ ఎంత, 139 అన్రిజర్వ్డ్. 139లో 51 మంది రెడ్లే పోటీ చేసింది వైసీపీ నుంచి.
ఇందులో అంటే పర్సెంట్ చేస్తే 37% వీళ్ళే రెడ్లే. రాయలసీమ అయితే రిజర్వ్ స్థానాలు కాకుండా మిగతా చోట్ల 90% రెడ్లకే ఇచ్చారు. అడుగడుగున రెడ్లకే అగ్రతాంబూలం ఇచ్చేది వీళ్ళు. మరలా వీళ్ళు వచ్చేసి వీళ్ళ మీద. మీరు ఈ టీడీపీ వారికి సంబంధించి కూడా మీరు లిస్ట్ తీయొచ్చు. అలా వీళ్ళంత దారుణంగా అయితే లేదు. తర్వాత మెయిన్ ఇప్పుడు నేను మెన్షన్ చేయదలుచుకుంది, నా SC నా ST నా BC సొల్లు కబుర్లు నేను ఎందుకన్నానంటే, పార్లమెంటరీ పార్టీ నాయకుడికి ఎవరున్నారు వైసీపీకి సంబంధించి, లోక్సభలో ఫ్లోర్ లీడర్ ఎవరు, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్ ఎవరు, అసెంబ్లీకి సంబంధించి శాసనసభలో ఫ్లోర్ లీడర్ ఎవరు, తర్వాత శాసన మండలిలో ఫ్లోర్ లీడర్ కమ్మో అక్కడ ప్రతిపక్ష హోదా ఉంది ఎవరు ఏంటి లిస్ట్ తీస్తే, శాసన మండలిలో ఎంతోమంది అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎటువంటి క్రిమినల్, దాన్ని ఏం చెప్పాలంటే క్రిమినల్ కేసులు నమోదవకుండా వాళ్ళు ఉన్నారు. ఉమ్మారెడ్డి వెంకటేశ్వర లాంటి వాళ్ళు సైతం ఉన్నారు. వాళ్ళకు కూడా ఇవ్వకుండా లేళ్ళ అప్పిరెడ్డికి ఇచ్చున్నాడు ఆయన. శాసన మండలిలో అపోజిషన్ హోదా ఇప్పించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ లేళ్ళ అప్పిరెడ్డి స్టిల్ ఇప్పటికీ మంగళగిరిలో టీడీపీ ఆఫీస్ దాడి జరిగింది, అందులో ఆయన అక్యూజ్డ్. అండ్ గతంలో ఆయన మీద హత్య కేసులో ఉండి ఈ గవర్నమెంట్ వచ్చాక జగన్మోహన్ గవర్నమెంట్ వచ్చాక తీసి పడేశారు. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ అంటే ఆయన సస్యమేరంటే గవర్నర్ మళ్ళీ వెళ్ళి ఒప్పించుకొని వచ్చాడు, ఆయనకి ఇచ్చుకున్నారు ఇక్కడ లేళ్ళ అప్పిరెడ్డి. శాసనసభలో వచ్చే జగన్మోహన్ రెడ్డి, లోక్సభ వచ్చేసి ఫ్లోర్ లీడర్ మిథున్ రెడ్డి, రాజ్యసభలో Vijayasai Reddy floor leader, parliamentary party అన్నప్పుడు వైసీపీకి సంబంధించి మెయిన్ వైవి సుబ్బారెడ్డి, మిథున్ రెడ్డి, సాయిరెడ్డి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, ఆడ అప్పిరెడ్డి. ఓ రకం చెప్పాలంటే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎక్కడ చూసినా రెడ్డి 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 రెడ్డి. పదవిలో ఉన్నప్పుడు అంతే, పదవి పోయాక అంతేనా? అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ రోజు ఎవరికైనా పోస్ట్ ఇచ్చారంటే ఎవరైనా చూస్తే రెడ్డి, ఐదుగురు ఉన్నారంటే అది ముగ్గురు రెడ్లు, 22 రెడ్లు. ఇలా చెప్పుకుంటే అడ్డు గడుగునా కూడా రెడ్లకి దోచి పెట్టాడా, లేదన్నప్పుడు దోచుకుని చెప్పాడా, లేదన్నప్పుడు అర్హత లేని పని ఇచ్చాడా, లేదంటే అర్హత ఉంది ఇచ్చాడా అని తర్వాత సంగతి. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో అడ్డు గడుగున రెడ్లకి ఇచ్చుకుంటూ పోయాడు. అదేమంటే చంద్రబాబు నాయుడు లీగల్గానే అఫీషియల్గానే ఎలిజిబిలిటీ వైజే ఎవరికైనా ఒకళ్ళు ఇద్దరు పోస్టులు ఇస్తే అందులో ఎవరైనా కమ్మ సామాజిక వర్గం అంటే ఇంకెంత కమ్మలకి ఇచ్చాడు, కమ్మలకి ఇచ్చాడు, కమ్మలకి ఇచ్చాడు. అదే పిక్చర్ కూడా సోషల్ మీడియాలో నమ్ముతారు, వైరల్ చేస్తారు అండ్ మీడియాలో కూడా ఇచ్చుకుంటా పోతా ఉంటారు. సో వీడికి మెయిన్ ఎడిషన్ ఇప్పటికైనా సరే నిజాలు తెలుసుకోండి, బ్లైండ్గా ఫూలిష్గా ఉండకండి. ఎన్నికలకు ముందు కూడా 38 మంది డిఎస్పీలు, కమ్మ డిఎస్పీలు అద్దె అంటే నమ్మేశారు అంతా. అందులో మహా అయితే 6 7 ఉన్నారు కమ్మ వాళ్ళు. బట్ జగన్మోహన్ రెడ్డి సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు మీరు ఎక్కడికైనా వెళ్ళిపోండి. మొన్న నిన్నటికి నిన్న డీజీపీ ఉన్నటువంటి రాజేంద్ర రెడ్డి ఎవరు ఆయన, సిఎస్ జవహర్ రెడ్డి, టీటీడీఓ ధర్మారెడ్డి, అక్కడ టీటీడీ చైర్మన్ వచ్చేసి కరుణాకర్ రెడ్డి, అందుకు సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ఇక ధనుంజయ రెడ్డి, సజ్జల రామకృష్ణ రెడ్డి, ఊరి దేవుడు ఇలా చెప్పుకుంటే అటు గడువు మొత్తం వాళ్ళే కదా స్వామి. ఇంకా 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 ఫూలిష్గా ఉంటూ వాళ్ళ సామాజిక వర్గాన్ని హైప్ చేసుకుంటూ ఒక సామాజిక తక్కువ చేయాలని చూస్తూ ఉంటే తెలిసి తెలియకుండా అదే విషయాన్ని మీరు కూడా ఒంటికి పూసుకొని మీరు ఏమాత్రం అడుగు కనుక ముందుకు వేస్తే మన సమాజానికి చాలా చాలా ప్రమాదం. దయచేసి జాగ్రత్త.